Welcome to PolitEnt Media. Andhra Pradesh BJP అధ్యక్షులుగా మాధవ్ను నియమించారు. ఈ పేరుకు సంబంధించినంత వరకు ఎవరిని నియమిస్తారని ప్రచారం చాలా జరిగినప్పటికీ చివరి నిమిషంలో ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో పార్టీని నమ్ముకొని మొదటి నుంచి ఉన్న వ్యక్తికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే పార్టీ నాయకత్వం మాధవ్ని ఎంపిక చేసినట్టుగా కనబడుతుంది. సోము వీర్రాజు పేరు కొంత వినిపించినప్పటికీ మాధవ్ సోము వీర్రాజుని పరిశీలించిన తర్వాత మాధవ్ వైపే అధిష్టానం కొంత ఆసక్తి చూపినట్టుగా మనకు కనిపెడుతుంది. అందుకోసమే మాధవ్ పేరును ఖరారు చేశారు. సోము వీర్రాజుని ఇటీవలనే ఎమ్మెల్సీ చేశారు కనుక ఆయనకి ఇంకొక బాధ్యత అప్పగించడం కన్నా కొత్త వాళ్లకు లేకపోతే పార్టీలో మొదటి నుంచి ఉన్న మాధవ్ లాంటి వ్యక్తులకు ఇవ్వాలని నిర్ణయించినట్టుగానే పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. సో మాధవ్ ఎవరంటే బీజేపీలోకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి పెద్దగా పరిచయం చేయని వ్యక్తి. ఎందుకంటే చాలా సీనియర్ నాయకులు. అదేవిధంగా వాళ్ళ ఫాదర్ కూడా బీజేపీకి అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్రంలో 1980 నుంచి 86 వరకు 6 ఏళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి బీజేపీ అధ్యక్షులుగా పనిచేశారు చలపతిరావు గారు. చాలా సీనియర్ నాయకుడిగా చెప్పుకున్నారు. ఆయన కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. ఇద్దరికి చాలా రేర్గా మనం కాంబినేషన్ కుదురుతుంది. తండ్రి కొడుకులు ఒకే పార్టీకి ఒకే రాష్ట్రానికి సంబంధించినంత వరకు అధ్యక్షులుగా చేయడం అవకాశం రావడం అనేది ఒకటి ముఖ్యమైతే, ఇద్దరు కూడా ఎమ్మెల్సీలుగా పనిచేశారు. చలపతిరావు కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. ప్రస్తుతం బీజేపీ అధ్యక్షులైన మాధవ్ కూడా ఎమ్మెల్సీగా పనిచేసిన పరిస్థితి కనిపించింది. మాధవ్ నియామకానికి సంబంధించి బీజేపీ కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ ఏపీ రాజకీయాల విషయానికి వస్తే ఖచ్చితంగా బీజేపీ టీడీపీ కలిసి జనసేన కలిసి ఉన్నాయి కనుక టీడీపీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదనే ఆలోచనలోనే బీజేపీ కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకు కనిపించింది. ఎందుకంటే సోము వీర్రాజుకి బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తే ఖచ్చితంగా అది బీజేపీకి టీడీపీకి కొంత ఎక్కడో చోట్ల కొంత గ్యాప్ వచ్చే అవకాశం ఉందని అధిష్టానం భావించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం, సోము వీర్రాజు కొంచెం అధ్యక్షులుగా ఉన్నప్పుడు టీడీపీ విషయంలో ఆయన వ్యవహరించిన తీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళారు. చాలా విషయాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి విధానాలను కానీ పార్టీపరమైన అంశాలపైన కూడా విమర్శలు చేసిన పరిస్థితి కనిపించింది. అలాంటి వ్యక్తి కాకుండా మాధవ్ కొంచెం సాఫ్ట్గా ఉండే వ్యక్తి, అదేవిధంగా ఈ రెండు పార్టీలకు మధ్య కోఆర్డినేషన్ కూడా కొంచెం ఈజీ అవుతుందనే ఉద్దేశంతోనే బీజేపీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మాధవ్ని ఎంపిక చేసినట్టుగా మనకు కనిపిస్తుంది.